అయ్యా చూశారుగా, మీకు అందరికీ వందనాలు. నేను క్రైస్తవాన్ని, చాలా పేదవాణ్ణి. ఒక గుంటూరు జిల్లా మాచర్ల తాలూకా ఎల్దుర్తి మండలం పుట్టిన పేదవాణ్ణి. ఒకప్పుడు జై జగన్ అని గుండెలు బాదుకున్నా. చూశారుగా అయ్యా, పక్కా చూశారుగా అయ్యా. దీని ఫలితం ఏం దక్కిందంటే దిబ్బలల్లా చూడండి అయ్యా, దిబ్బలు బొరుగుడ్లల్లా ఏవి లేని పరిస్థితి. ఇల్లు అనడు, డొంక అనడు, పెలం అనడు, చొక్క అనడు. ఇదయ్యా నా పరిస్థితి. పలనాడులో జూలకంటి బ్రహ్మారెడ్డిని మన ఊరిని మనం కాపాడుకుంటే ఐదేళ్ళు నోట్లేకపోతాయి, లేకపోతే దిబ్బల చాటున పండుకుంటాం. ప్రతి ఒక్కడికి వార్నింగ్ అంటలేదయ్యా, పొరపాటు పడొద్దు, ఈ పరిస్థితి రాగాకు అని మీకు తెలియపడుతున్నా. అంత మూర్ఖులు కాదుగా, చదువుకున్న వాళ్ళేగాయా. అందరికీ వందనాలు. మన జై తప్పు, జై జగన్ కాదు, జై పనికి మాలినాడు జూలకంటి బ్రహ్మారెడ్డి పులి. ఆయన గెలిపించుకుంటే ఐదేళ్ళు నోట్లే పోతాయి. ఒక్క పది పేదవాడికి చదువుకున్న చదువుకున్న అమ్మాయిల తోడు పిల్లల దూరం అయ్యారు, పిల్లల దూరం అయింది, తల్లి చచ్చిపోయింది. ఏంది నా కొడుకు నమ్ముకుంటే ఈ పరిస్థితి, గుండెల మీద రాపించుకుని గుద్దుకోవాల్సి వస్తుంది. ఎవడ్రా నీకు ఇచ్చిన పదానమాట ఒక్క పనికి మాలవాడ పో. అయ్యా చూశారుగా, మీకు అందరికీ వందనాలు. నేను క్రైస్తవాన్ని, చాలా పేదవాణ్ణి. ఒక గుంటూరు జిల్లా మాచర్ల తాలూకా ఎల్దుర్తి మండలం పుట్టిన పేదవాణ్ణి. ఒకప్పుడు జై జగన్ అని గుండెలు బాదుకున్నా. చూశారుగా అయ్యా, పక్కా చూశారుగా అయ్యా. దీని ఫలితం ఏం దక్కిందంటే దిబ్బలల్లా చూడండి అయ్యా, దిబ్బలు బొరుగుడ్లల్లా ఏవి లేని పరిస్థితి. ఇల్లు అనడు, డొంక అనడు, పెలం అనడు, చొక్క అనడు. ఇదయ్యా నా పరిస్థితి. పలనాడులో జూలకంటి బ్రహ్మారెడ్డిని మన ఊరిని మనం కాపాడుకుంటే ఐదేళ్ళు నోట్లేకపోతాయి, లేకపోతే దిబ్బల చాటున పండుకుంటాం. ప్రతి ఒక్కడికి వార్నింగ్ అంటలేదయ్యా, పొరపాటు పడొద్దు, ఈ పరిస్థితి రాగాకు అని మీకు తెలియపడుతున్నా. అంత మూర్ఖులు కాదుగా, చదువుకున్న వాళ్ళేగాయా. అందరికీ వందనాలు. మన జై తప్పు, జై జగన్ కాదు, జై పనికి మాలినాడు జూలకంటి బ్రహ్మారెడ్డి పులి. ఆయన గెలిపించుకుంటే ఐదేళ్ళు నోట్లే పోతాయి. ఒక్క పది పేదవాడికి చదువుకున్న చదువుకున్న అమ్మాయిల తోడు పిల్లల దూరం అయ్యారు, పిల్లల దూరం అయింది, తల్లి చచ్చిపోయింది. ఏంది నా కొడుకు నమ్ముకుంటే ఈ పరిస్థితి, గుండెల మీద రాపించుకుని గుద్దుకోవాల్సి వస్తుంది. ఎవడ్రా నీకు ఇచ్చిన పదానమాట ఒక్క పనికి మాలవాడ పో.
అయ్యా చూశారుగా, మీకు అందరికీ వందనాలు. నేను క్రైస్తవాన్ని, చాలా పేదవాణ్ణి. ఒక గుంటూరు జిల్లా మాచర్ల తాలూకా ఎల్దుర్తి మండలం పుట్టిన పేదవాణ్ణి. ఒకప్పుడు జై జగన్ అని గుండెలు బాదుకున్నా. చూశారుగా అయ్యా, పక్కా చూశారుగా అయ్యా. దీని ఫలితం ఏం దక్కిందంటే దిబ్బలల్లా చూడండి అయ్యా, దిబ్బలు బొరుగుడ్లల్లా ఏవి లేని పరిస్థితి. ఇల్లు అనడు, డొంక అనడు, పెలం అనడు, తొక్క అనడు. ఇదయ్యా నా పరిస్థితి. పలనాడులో జూలకంటి బ్రహ్మారెడ్డిని మన ఊరిని మనం కాపాడుకుంటే ఐదేళ్ళు నోట్లేకపోతాయి, లేకపోతే దిబ్బల చాటున పండుకుంటాం. ప్రతి ఒక్కడికి వార్నింగ్ అంటలేదయ్యా, పొరపాటు పడొద్దు, ఈ పరిస్థితి రాగాకు అని మీకు తెలియపడుతున్నా. అంత మూర్ఖులు కాదుగా, చదువుకున్న వాళ్ళేగాయా. అందరికీ వందనాలు. మన జై తప్పు, జై జగన్ కాదు, జై పనికి మాలినాడు జూలకంటి బ్రహ్మారెడ్డి పులి. ఆయన గెలిపించుకుంటే ఐదేళ్ళు నోట్లయిపోతాయి. ఒక్క పది పేదవాడికి చదువుకున్న చదువుకున్న అమ్మాయిల తోడు పిల్లల దూరం అయ్యారు, పిల్లల దూరం అయ్యింది, తల్లి చచ్చిపోయింది. ఏంది నా కొడుకు నమ్ముకుంటే ఈ పరిస్థితి, గుండెల మీద రాపించుకుని గుద్దుకోవాల్సి వస్తుంది. ఎవడ్రా నీకు ఇచ్చిన అనమాట, ఒక్క పనికి మాలవాడ పో.